Good evening friends. ఈరోజు మనం అనంతపురం నుంచి ఓడిసికి వచ్చాము. ఓడిసిలో ఇది మా పిన్నమ్మ వాళ్ళ ఇల్లు. చూడండి, గ్రీనరీ అంతా కూడా మా ఇర్ఫాన్ దీన్ని డెవలప్ చేసినాడు. అయితే ఇక్కడ నుంచి ఇక్కడ ట్యాంక్ బండ్ని చూసేందుకు వీలుగా ఒక బెంచి ఏర్పాటు చేసినాడు. తర్వాత పిల్లలు ఊరికి ఒక ఉయ్యాల, ఈ విధంగా వస్తే కిందికి జారుడు బండ, స్టెప్స్. ఇట్లా చూస్తే చెరువులో నుంచి చేపలు పడడానికి ఇక్కడ చూడండి, మా అన్నాను ఇద్దరు కలిసి చేపలకి గాలాలు వేశారు. అంటే అనంతపురం జిల్లాలో ఎక్కువ కరువు ప్రాంతం. ఈ చెరువులకు సంబంధించి నీళ్లు రావడం కానీ ఇట్లాంటివి చాలా ఇబ్బంది, అరుదు. ఆ ఓడిసి చెరువు పెద్ద చెరువు. చెరువు కింది భాగంలో అంటే మనము ట్యాంక్ బండ్ లోపల ఉన్నాము. గడిచిన 2 సంవత్సరాల నుంచి చెరువులో నీళ్లు ఉండడం వల్ల చేపలు, పెద్ద పెద్ద చేపలు ఈ చెరువులో ఉంటున్నాయి. ఇప్పుడు గాలాలు వేసి అంటే ఏదైనా ఆట విడుపుగా గాలాలు వేసి చేపలు పట్టడం ఒక హాబీ. చాలామంది దూర ప్రాంతాలకు వెళ్తుంటారు, చాలా దూర ప్రాంతాలకు చేపల వేటకు కానీ, చెరువులకి, వాగులకి, వంకలకి. మరోవైపు హంటింగ్కి వెళ్తుంటారు. అంటే వివిధ రకాల జంతువులు హంటింగ్కి అటవీ ప్రాంతానికి వెళ్తుంటారు. ఇది చాలా ఇష్టంగా వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు చేస్తుంటారు. అయితే మా ఇర్ఫాన్ ఈడే ఇంటి వద్దనే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ చేసినాడు. సో మా ఆయన ఇద్దరు కలిసి గాలాలు వేస్తారు. అయితే ఇంతకు ముందు గడిచిన వారం రోజులుగా మంచి చేపలు దొరికినాయి. సుమారుగా పెద్ద పెద్ద చేపలు, ఒక 2 కేజీలు 3 కేజీలు ఉన్నటువంటి మంచి చేపలు. ఈరోజు అనుకోకుండా నేను ఓడిసికి వచ్చిన సందర్భంగా మళ్ళీ ఒక ప్రయత్నం జరిగింది. ఇందులో మనం చూస్తున్నాం, ఇక్కడ చూస్తే జిలేబీలు అని ఒక రకమైన చేపలు ఇవి దొరికినాయి, చిన్నవి. ఈ జిలేబీలు 3 చేపలు దొరికినాయి గాలాలకి, లైవ్ బతికున్నవి. దీంతో జిలేబీలతో కర్రీ కంటే ఫ్రై ఎక్కువ చేయడానికి వీలు ఉంటుంది. అంటే గ్రామాల్లో నీళ్లు ఎక్కువ వచ్చిన ప్రాంతాల్లో ఎంతో ఆనందంగా ఉంటుంది. మనం చూస్తే స్పష్టంగా తెలుస్తుంది. అన్ని రకాల పక్షులు, మనుషులు, అన్ని రకాల జీవులు ఈ నీటి మీద ఆధారపడి ఉంటాయి.
ప్రస్తుతం ఇప్పుడు 3 గాలాలు వేసినాము. అయితే ఉదయం సుమారుగా ఒక 2 గంటల నుంచి చూస్తున్నాము, చేపలు పరీక్ష పెడుతున్నాయి. దానికి చేపలకు గాలాలు వేస్తూ వాటికి తిండి చూడండి, ఇది తిండి. ఇది మైదా పిండితో పాటు ఎగ్ కలిపి కేసరి వేశారు, అంటే చేపను అట్రాక్ట్ చేయడానికి. దీన్ని గాలానికి అంటించి వేస్తారు. వాస్తవంగా అయితే గతంలో ఎర్రలోనే ఒక రకమైన ఇవి వేసేవాళ్ళు, ఎర్రలోని అవి భూమిలో ఉండేటివి.
భూమిలో
ఆ ఎర్రలు వేసేవాళ్ళు.
ఇంకా కాబట్టి
ప్రస్తుతానికి అవి దొరకడం లేదు కాబట్టి ఆల్టర్నేటివ్గా ఈ మార్గాన్ని కనుక్కున్నారు వీళ్ళిద్దరు కలిసి. దీంతో మంచి చేపలు కూడా దొరుకుతున్నాయి. అంటే కేజీలు కేజీలు లెక్కన అవి బాగా అట్రాక్ట్ అవుతున్నాయి బ్రహ్మాండంగా.
సీసీలు,
సీసీలంట, కట్లాలు, తర్వాత జిలేబీలు, ఇట్లాంటి రకాల చేపలు అందుబాటులోకి వస్తున్నాయి.
జిలేబీ
దీన్ని ఏదైతే ఇది గాలాలు వేయడం అనేది ఒక మంచి హాబీ. అంటే ఒకవైపు టైంపాస్ అవుతుంది, రెండోది
తినచ్చు ఫ్రెష్గా.
దొరికిన చేపల్ని, ఫ్రెష్ చేపల్ని మనము వండుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మార్కెట్లోకి వెళ్తే ఆ చేపల్ని 2 రోజులు చేపలు పట్టుకొచ్చి అమ్ముతారు, ఫ్రిడ్జ్లో పెట్టింటారు, ఐస్లో పెట్టింటారు, అవన్నీ కూడా టేస్ట్ ఉండవు.
2 గంటలు అయిపోయింది.
ఇవైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా దొరుకుతాయి. సో ఫ్రెష్గా ఈడ పట్టుకోవడము, చక్కగా ఎత్తుకొచ్చి ఈడ కడగడం. ఈ మొద్దు ఉంది ఇక్కడ, ఈ మొద్దు దగ్గర కడగడము, తర్వాత వీటిని కటింగ్ చేసేసి ఇంట్లో వండుకోవడం. కాబట్టి మనము ఎక్కడైతే నీటి వనరులు ఉన్న ప్రాంతాల్లో, నీటి లభ్యత ఉన్న ప్రాంతాల్లో జనజీవనం ఎలా ఉంటుంది, ఎంత ఆనందదాయకంగా ఉంటుందనేందుకు ఈ వీడియో నిదర్శనం. మామూలు సమయాల్లో మా అన్న చాలా బిజీ బిజీగా ఉంటాడు, కమ్యూనిస్ట్ పార్టీలో యాక్టివ్గా పనిచేస్తుంటాడు.